మన దేశం డెబ్బై ఐదు వసంతాల వేడుకకు సన్నాహాలు. దివంగత ప్రముఖ నటుడు ఎన్టీఆర్ హీరోగా నటించిన తొలి చిత్రం మన దేశం. డెబ్బై ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున ఈ చిత్రం విడుదలైంది. ఈ చిత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఈ నెల పద్నాలుగున తెలుగు చిత్ర పరిశ్రమ ఓ వేడుక జరపనుంది. ఈ వేడుక ఏర్పాట్ల గురించి చర్చించడానికి శుక్రవారం హైదరాబాద్లోని తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి కార్యాలయంలో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, తెలంగాణ స్టేట్ చలనచిత్ర వాణిజ్య మండలి, Telugu Film Industry Employees Federation, Telugu Cine Writers Association, Telugu Cine దర్శకుల సంఘం ప్రతినిధులు కలిశారు. ఈ వేడుకలో పలువురు సినీ నిర్మాతలు, సినీ ప్రదర్శకులు, పంపిణీదారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొంటారని పేర్కొన్నారు.